నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో sanagapappu koora తయారు చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. వైట్ రైస్కి చపాతీ, రోటీ, పూరి ఏదైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్. నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక బౌల్లో ఒక చిన్న కప్పు నిండా పచ్చిశనగపప్పుని తీసుకొని వేస్తున్నాను. ఇవి వచ్చేసి 4 to 5 table spoons వరకు ఉంటాయి. శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళు పోసి నానపెట్టుకోవాలి. కూరకి ఎన్ని నీళ్ళు అయితే సరిపోతాయో ఇప్పుడే వేసి పెట్టుకోండి. కూరలో ఈ నీళ్ళే వేస్తాం కాబట్టి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసి నానపెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ఒక చిప్పలో సగం తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంతైతే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోండి. నెక్స్ట్ పొట్టు తీసేసిన వెల్లుల్లి 6 నుండి 7 వరకు వేసుకున్నాను. కూరని బట్టి వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా అంతగా బాగుండదు. నెక్స్ట్ ఒక ఇలాచి వేసాను, 2 నుంచి 3 వరకు లవంగాలు, 1 ఇంచు వరకు చెక్క, హాఫ్ ఇంచు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి. నెక్స్ట్ కారానికి సరిపడా చిల్లీ పౌడర్ వేస్తున్నాను. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, మీరు కారానికి సరిపడా అయితే వేసుకోండి. తర్వాత ఈ మసాలాకు సరిపడా కొద్దిగా సాల్ట్. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. ఇలా నీళ్ళు వేసుకుంటూ మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. మసాలా అనేది మెత్తగా ఉండాలి. ఎంత మెత్తగా రుబ్బుకుంటే మనకు sanagapappu koora అనేది అంత బాగుంటుంది. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కూర చేసుకోవడానికి ఒక కడాయి పెడుతున్నాను. కూరకు సరిపడా ఒక గరిటె ఆయిల్ అయితే వేస్తున్నాను. మీకు తగినంత అయితే వేసుకోండి. వీలైనంత వరకు ఆయిల్ తక్కువ తింటేనే మంచిది. కూరను బట్టి కూరకి ఎంత కావాలో అంత వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని పొట్టు తీసేసి సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసాను. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకేం ఎక్కువ కలర్ రావాల్సిన పని లేదు. లైట్గా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోతే చాలు, మనకు మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా ఉల్లిపాయలు. ఆ టైంలో ఒక 3 టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టమోటాలు అనేది కనీసం 3 వరకు వేయాలి, మరి తక్కువ వేసినా కూర అనేది అంతగా బాగుండదు. నెక్స్ట్ కొద్దిగా పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ టమోటాలు మగ్గించుకోవాలి. ఇవి సాఫ్ట్ అయితే మనకు సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయింది. టమోటాలు బాగా మగ్గిపోయాయి కదా. ఈ టైంలో గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని అయితే వేసేయండి. ఈ మసాలా అప్పటికప్పుడు రుబ్బి చేస్తున్నాం కాబట్టి కూర గుమగుమలాడిపోతుంది. నాన్ వెజ్కి ఏం మాత్రం తీసిపోదు. అటువంటి కూర అండి ఈ sanagapappu koora, చాలా బాగుంటుంది. ఈ మసాలా కూడా బాగా వేయించుకోవాలి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఈ మసాలా బాగా వేగితేనే sanagapappu koora అనేది చాలా బాగుంటుంది. మసాలా బాగా వేగేలాగా చూసుకోండి. మసాలా ఇక్కడైతే వేగిపోయింది, ఆయిల్ కూడా సైడ్ వచ్చేసింది కదా. ఆ టైంలో మనం నానబెట్టుకున్న శనగపప్పును వేసేయాలి.
బాగా నానిపోయిందండి శనగపప్పు. నేనైతే 1 అవర్ ముందైతే నానపెట్టుకున్నాను. ఒకవేళ మీరు నానపెట్టకుండా అప్పటికప్పుడు చేసుకోవాలంటే కుక్కర్లో చేసుకోండి. సేమ్ ఇదే విధంగా అన్నీ మగ్గించుకున్న తర్వాత శనగపప్పును వేసేసి మీకు కావాల్సిన నీళ్ళు వేసుకొని 3 to 4 whistles రాని చేస్తారంటే కూర అనేది అయిపోతుంది. నేనైతే నానపెట్టాను కాబట్టి కడాయిలో చేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేశాను. ఒక నిమిషం పాటు అలా వదిలేసాను. ఒక నిమిషం తర్వాత మిక్సర్ జార్లోనే నానపెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, శనగపప్పులో నీళ్ళే మిక్సర్ జార్లో వేసేసి వేస్తున్నాను. ఇవి మొత్తం కలిసి 2 గ్లాసుల వరకు ఉంటాయి. మనం పచ్చిశనగపప్పు నానబెట్టి వేసాం కాబట్టి ఉడకాలి, 2 గ్లాసులైనా నీళ్ళు పడతాయి. శనగపప్పు నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసుకోండి. వేసుకున్న తర్వాత కూరకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసాను. మూత పెట్టేసానండి. కొంచెం గ్యాప్ ఉంచాను, పొంగిపోకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. ఒక 2-3 నిమిషాల తర్వాత ఒక్కసారి మధ్యలో మిక్స్ చేస్తున్నాను. అలా మిక్స్ చేయడం వల్ల శనగపప్పు మొత్తం అనేది ఉడికిపోతాయి. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మూత పెట్టేసి కూర అయిపోయేంత వరకు ఉడికించాను. ఇంకా కూర అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. శనగపప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. మనకి మసాలా కూడా దగ్గర పడింది కదా, కూర గట్టిగా అయింది. చల్లారితే ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది. కరెక్ట్గా ఉందండి. గుమగుమలాడే శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేశారంటే నా స్టైల్లో శనగపప్పు కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఈ విధంగా తయారు చేసుకొని తినకంటే మీ ఇంట్లో కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. శనగపప్పును అనేది నానబెట్టుకున్నారంటే చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు, లేదా నానబెట్టుకుంటే కుక్కర్లోనే తయారు చేసుకోవచ్చు అండి. చాలా తొందరగా అయిపోయి మంచి టేస్టీగా ఉండే శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మా కడప సైడ్ శనగపప్పు కూర తయారు చేసుకుంటూనే ఉంటారు, చాలా రుచిగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీ ఇంట్లో మీరు కూడా ఈ శనగపప్పు కూర తయారు చేసుకొని చపాతీతో అయినా రొట్టెతో అయినా తినండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీ చేస్తాను. Thanks for watching. Bye.